అని అన్న బేసి తీసుకుని కొట్టడానికి వచ్చింది నా షాపుని కొట్టకురా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దబ్బదు దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజ్ అన్న ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రసాదం రోడ్డు దెబ్బ కొట్టిండ అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అని

ఇక్కడ హైదరాబాద్ మనోజన్ సార్ లేడమ్ మార్నింగ్ మేడం వచ్చా ప్రసన్న మేడం వచ్చింది కదా అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే ఇంకా సరే రోజు అందరు ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ శనివారం నైట్ అంతేనా ఇక్కడి ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమో అన్న అన్న ఒక్క ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న కంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు మనజన పాప పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా చెల్లారు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో విష్ణున్న మంచిగా చూసుకుంటాడు ఇక యాభై లక్ష రూపాయలు నాకు వచ్చి మమ్మీ పంపించేసేయని మళ్ళీ అమ్మ